రాఘవ్ పిల్లలు ఆవరణలో ఆడుతుంటే సురేష్ పిల్లలు వారికి దూరంగా చూస్తూ నిలబడ్డారు. కిచెన్లో అనిత, సవిత ఒకరినొకరు దూరంగా చూసుకుంటూ వంట చేశారు. రాఘవ్, మహేషుల మధ్య చిన్న మాటకు పెద్ద గొడవగా మారింది. లలితమ్మ తన కుమారుల వద్దకు వచ్చి వారిని శాంతింపచేసే ప్రయత్నం చేసింది. అనిత తన భర్త అయిన రాఘవ్ దగ్గరికి వచ్చి సవిత గురించి చెబుతూ బాధపడుతుంది. గ్రామంలో రమణయ్య కుటుంబ గొడవల గురించి వార్తలు వినిపించసాగాయి. కీర్తి తన తండ్రైన మహేష్తో, నాన్నా, ఎందుకు పెదనాన్నతో మాట్లాడటం లేదు అని అడిగింది. దసరా పండుగలో కూడా ఇంట్లో మూడు కుటుంబాలుగా వేరు వేరుగా సిద్ధమయ్యి పండగ జరుపుకుంటున్నారు. రమణయ్య ఒంటరిగా కూర్చొని తన కళ్ళల్లో నీరు పడ్డాడు. ఒకరోజు అకస్మాత్తుగా రాఘవ్, మహేష్ పొలాలలో సరిహద్దు గొడవలో తీవ్రంగా తగువుకున్నారు. రాఘవ్, మహేష్ పొలాలలో గొడవ పెరగడంతో గ్రామ పెద్దలు వారిని శాంతింపచేయడానికి వచ్చారు. ఇంట్లో అనిత, దీప ఒకరినొకరు ఎద్దేవా చేసుకుంటూ తగువుపడ్డారు. సురేష్ ఇరువైపులా సర్దుబాటు చేయాలనుకున్నా ఎవ్వరికీ నచ్చలేదు. పిల్లలు కూడా పెద్దల మాటల వలన విడిపోవడం మొదలుపెట్టారు. లలితమ్మ పండుగ సమయంలో దేవుని వద్దకు చేరి తన కుటుంబం మళ్ళీ కలవాలని ప్రార్థించింది. పండుగ భోజనంలో కూడా కుటుంబం మూడు భాగాలుగా కూర్చుంది. ఇది రామయ్యకు అస్సలు ఇష్టం లేదు. ఊరిలోని గ్రామస్తులు రామయ్య కుటుంబాన్ని చూసి చర్చించసాగారు. కీర్తి ఒక చిన్న ప్రశ్న వేసింది. ఎందుకు మనం అందరం కలిసి ఆడుకోవడం లేదు అని అడిగింది. రామయ్య తన కుటుంబం శాంతి కోసం ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. ఉదయం వేళ రాఘవ్, మహేష్ వేర్వేరుగా ఇల్లు కట్టుకోవాలని ప్రకటించారు. దీంతో రామయ్య గుండె పగిలినంత పని అయింది. మరి ఆ రాత్రి రామయ్య తీసుకున్న నిర్ణయం ఏమిటి? రాఘవ్, మహేష్ల కొత్త ఇల్లు ఆలోచన నిజమవుతుందా? ఇదంతా వచ్చే భాగంలో అయితే చూద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.